Hi everyone. ఇక్కడ చూసారండి, బుక్స్ అండ్ క్లోత్స్, ఈవెన్ మన ల్యాప్టాప్, ట్యాబ్స్, ఫోను, ల్యాప్టాప్ లేదండి, ఫోను, ట్యాబ్స్ ఉన్నా కూడా ఇక్కడ డొనేట్ చేయొచ్చని ఉందండి. మా కమ్యూనిటీలో ఇలా ఉంది. సో మా వాళ్ళు మెయిల్స్ వచ్చాయంటే కొరియర్ వచ్చిందని చూడ్డానికి వచ్చారు. ఇక్కడ మనకి లాక్ ఇస్తారు. లాక్ ఓపెన్ చేసి మనకు వచ్చిన లెటర్స్ తీసుకోవాలండి. సో చూసారా ఎండ ఎలా ఉందో. సో టైం ఎంత అయిందో గెస్ చేసి చెప్పండి. ఎంత టైము కరెక్ట్గా చెప్తారని నేను చూస్తాను కామెంట్ సెక్షన్లో. సో ఇది వాల్మార్ట్ అండి. వాల్మార్ట్ మాకు పక్కనే ఉంటుంది. పెద్ద స్టోర్ అండి. అన్నీ దొరుకుతుంది, ఎస్పెషల్లీ ఫర్నిచరు అన్నీ దొరుకుతాయి. ఇండియన్ వెజిటేబుల్స్ అవి చాలా తక్కువ కానీ అన్నీ దొరుకుతాయి. మా పక్కనే వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. సో చూసారా టైం ఎంత అయిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏదైనా వీడియో అప్డేట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.